Hi guys, welcome to Yathra next. ఈరోజు వీడియో ఏంటి అంటే Gardening సంబంధించి కాదు. ఇన్ దాదాపుగా మనమైతే two thousand twenty three December fourth అయితే మాత్రం మన ఛానల్ అయితే స్టార్ట్ చేసాము. అప్పటి నుంచి మన ఫస్ట్ వీడియో అయితే అప్లోడ్ అయింది అనమాట. వీడియోలో almost one and half year అయితే అయిపోతుంది అనమాట. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఎంతో కష్టపడిన ఎక్కడెక్కడికో తిరిగి చాలా మంచి మంచి వీడియోస్ మీకు అందించాలి, మంచి మంచి కంటెంట్ మీకు ఇవ్వాలి, మీకు యూస్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ అయితే తిరిగేసాను ఇప్పటికే. ఆల్మోస్ట్ ఇంతవరకు నాకు తెలిసి బెంగళూరు సిరీస్ ఎవరు తీయలేదు ఇంతవరకు. నేను యూట్యూబ్లో కూడా సెర్చ్ చేశాను కానీ పెద్దగా దీని గురించి ఎవరు చెప్పలేదు. అందుకని చెప్పేసి బెంగళూరు వెళ్ళాను. అండ్ పుణేకైతే అసలు నాకు తెలిసి పుణే సిరీస్, ఆ కుంజర్వాడి సిరీస్ అయితే మాత్రం ఎవరు ఇంతవరకు చూపించలేదు. అందుకని చెప్పేసి కుంజర్వాడి వెళ్ళేసి అక్కడ అసలు ఆ చలిలో ఉంటూ రకరకాల మొక్కలు అసలు ఎలా ప్లాంటింగ్ చేస్తారు, అసలు తయారింగ్ ఎలా ఉంటుంది మొత్తం కూడా మీకు క్లారిటీగా చూపించగలిగాను. అంటే కడియం వీడియోలకు వచ్చి అలా డిఫరెంట్ డిఫరెంట్గా చూపించగలిగాను. ఇలా వన్ అండ్ హాఫ్ ఇయర్ కష్టపడిన తర్వాత మనకైతే మానిటైజేషన్కి అయితే మనకి ఒక లాస్ట్ టైం డిసెంబర్లో, అంటే వన్ ఇయర్కే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో స్టార్ట్ చేసాం డిసెంబర్లో. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అసలుకి అది స్ట్రేంజ్ అనుకోవాలేమో తెలియదు కానీ డిసెంబర్ ఫోర్త్ స్టార్ట్ చేసాం కదా, ఇక్కడ సేమ్ డిసెంబర్ ఫోర్త్కి నాకు మానిటైజేషన్ కూడా అయిపోయింది. అదే ట్వంటీ ట్వంటీ ఫోర్కి డిసెంబర్ ఫోర్త్కి నాకు మానిటైజేషన్ అయిపోయింది. వన్ ఇయర్ కష్టపడ్డాను అనమాట. అండ్ ఆ తర్వాత మానిటైజేషన్ అంతా అయిపోయిన తర్వాత పిన్ కోసం ఆల్మోస్ట్ త్రీ మంత్స్ కష్టపడ్డాను. ఫోర్ మంత్స్ మాత్రమే ఉంటాయి మనకి పిన్ అప్లై చేయడానికి, ఏవైనా సరే ఫోర్ మంత్స్ మాత్రమే. అలా ప్రతి మంత్ అప్లై చేస్తూనే ఉన్నాను. అది ఏదో ఒక చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అసలుకి పోతూనే ఉంది. ఫైనల్గా ఇది లాస్ట్ అటెంప్ట్. లాస్ట్ అటెంప్ట్లో పెట్టేనికి వస్తుందో రాదనుకునే టైంలోనే ఇదిగోండి చాలా ఆనందంగా ఉంది. డబ్బులు వచ్చేది త్రిమణికి అంతా పక్కన పెడితే ఇది చూసిన తర్వాత కష్టమంతా పోయింది. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో నేను ఎంత అయితే కష్టపడ్డానో ఆ కష్టమంతా అసలు జస్ట్ అలా వెళ్ళిపోయింది అనమాట. యాక్చువల్గా నేనైతే అన్నోన్ కాల్స్ అసలు రిసీవ్ చేయను. ఫోన్లు ఏదైనా వచ్చినా కూడా అన్నోన్ కాల్స్ అసలు పొరపాటున కూడా లిఫ్ట్ చేయను, నాలుగైదు సార్లు చేస్తే కానీ. అలాంటిది వీళ్ళు కాల్ చేయగానే అసలు అది స్పామ్ కాల్లో కూడా కదా, నార్మల్ కాలే వచ్చింది. కాల్ చేయగానే ఎందుకో తెలియదు అలా లిఫ్ట్ చేశాను, వెంటనే వీళ్ళదే కాలు వెంటనే వచ్చేసింది, తీసేసుకున్నాను అనమాట. నిజంగా చాలా ఆనందంగా ఉంది గూగుల్ AdSense pin చూస్తుంటే. దీని అయితే ఇప్పుడు ఓపెన్ చేసేసి మన పిన్ అయితే ఎంటర్ చేయబోతున్నాను. అయితే ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మనం ఎంత కష్టపడ్డాం అనేది ఎంత విషయం ఏం పక్కన పెడితే ఎందుకు వీడియో చేస్తున్నాను అంటే, ఇప్పుడు చాలామంది యూట్యూబ్లోకి వచ్చేవాళ్ళు ఎలా అంటే మనం ఎంతగా ఏమేం చేయాలి ఏం చేయకూడదు అని అనే దాని గురించి కొంచెం మన ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకు కూడా యూస్ అవుతుంది కదా. అట్లీస్ట్ మనకి ఇది మనం ఎంతవరకు వచ్చామంటే ఎంతవరకు రాని వాళ్ళు ఇంకా చాలామంది ఇప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి యూజ్ఫుల్ అవుతుందని చెప్పేసి వీడియో తీస్తున్నాను అనమాట. అయితే మనం లాస్ట్లో ఓపెన్ చేద్దాం దీంట్లో ఏముంది అనేది. అండ్ ముందు ముందు మనం ఏంటి అంటే యూట్యూబ్ ఆన్ చేసేటప్పటికే చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ జోనర్స్ ఎంచుకుంటూ ఉంటారు. మనం మనం ఎంచుకునే జోనర్ ఎలా ఉండాలంటే ఎంతవరకు ఆ జోనర్లో ఎవరు ఉండుండకున్నటువంటి జోనర్ ఎంచుకున్నామంటే కొంచెం ఫాస్ట్గా క్లిక్ అవ్వడానికి ఆప్షన్ ఉంటుందన్నమాట.
And at the same time చాలామంది ఎలా ఉంటుందంటే ఎక్కువగా సినిమాల పాటలు ఇవన్నీ పెట్టేస్తూ ఉంటారు. అంటే అన్ని కాపీరైట్స్ పడి మనకి ఎటువంటి యూజ్ ఉంటుంది, యూజ్లెస్ అనమాట. మనం ఎంత కష్టపడ్డా కూడా కాపీరైట్ కింద వెళ్ళిపోతుంది. అలా కాకుండా మనం తీసుకున్న వీడియో ఏదైతే ఉందో, మనం ఏ జోనర్ అయితే ఎంచుకుంటున్నామో ఆ వీడియోలో ఎలా ఉండాలి అంటే మ్యాక్సిమం మనం అందరం కూడా ఎవరైనా సరే అది వీడియో చేసే వాళ్ళందరూ ఎలా ఉండాలి అంటే వీడియో కంటెంట్ అంతా మనం కరెక్ట్గా పెట్టుకుంటూనే <clears throat> వీడియోలో మనం ఎటువంటి కాపీరైట్స్ అనేటివి ఏవి ఉండకూడదు. మన ఓన్ అదే చాలు, మనకి ఎటువంటి మ్యూజిక్ కూడా అవసరం లేదు నాకు తెలుసా. మ్యూజిక్ ఏదైనా ఉంటే మనకి వైటీ మ్యూజిక్లో ఫ్రీ మ్యూజిక్ వస్తుంది కాపీరైట్ లేకుండా. వాటిని డౌన్లోడ్ చేసుకునేసి యూట్యూబ్లో మనకు ఉన్నటువంటి వీడియోస్కి అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. And at the same time genre ఎంచుకునే వాళ్ళు ఎలా ఉంటారంటే ఒక జోనర్ని ఎంచుకొని రకరకాల వీడియోలు పెడతారు. ఫర్ సపోజ్ నేను Gardening వీడియోలు పెట్టకుండా, I mean Gardening వీడియోలో లేదంటే సంథింగ్ ఏదైనా టూ స్టూడియోలు పెడితే ఓకే పర్లేదు. అలా కాకుండా రిమైనింగ్ చాలా రకరకాల వీడియోలు ఒకరోజు ఇంకొక వీడియో ఇంకొక రోజు ఇంకొక సంబంధం లేని వీడియోలు అన్నీ పెడుతూ ఉన్నారంటే రీచ్ పోద్ది అనమాట. ఇప్పుడు మనం Gardening వీడియోలు పెడుతున్నాం అనుకోండి, Gardening సబ్స్క్రైబర్లు మాత్రం మనకి ఎక్కువ మంది వస్తారు. సో దానికి సంబంధించి ఏదైనా నార్మల్ బ్లాగ్స్ ఏదైనా ట్రావెలింగ్ బ్లాగ్స్లో కూడా ఏదైనా మంచి అట్మాస్ఫియర్ ఉండేటివి కానీ ఏదైనా మంచి నేచర్ ఉండేటివి కానీ ఇలాంటివి పెట్టగలిగితే క్లిక్ అవుతాం. ఇప్పుడు ఎందుకంటే నీ సబ్స్క్రైబర్లు మొత్తం కూడా Gardening సంబంధించిన వాళ్ళు, నువ్వు అది పెట్టకుండా వేరే ఇంకేదైనా జోనర్ తీసుకొని వచ్చి పెట్టావనుకో, నీ సబ్స్క్రైబర్లు ఎవరు? Gardening సంబంధించిన వాళ్ళు. నీ అంటే ఆ సబ్స్క్రైబర్లు ఓన్లీ Gardening సంబంధించినవి దానికి రిలేటెడ్గా ఉండేటివి మాత్రమే చూస్తారు. రిమైనింగ్ పెట్టామనుకో వాళ్ళంత ఇంట్రెస్ట్ చూపిరు అనమాట. కాబట్టి మీరు ఏ జోనర్ అయితే ఎంచుకుంటారో ఆ జోనర్కి రిలేటెడ్గా ఉండేటివి మాత్రమే మనం అప్లోడ్ చేసుకుంటే మంచిగా క్లిక్ అవుతాం అనమాట. అండ్ ఇంకేం చెప్పగలి అంటే, అంటే పిన్ పెట్టేటప్పుడు మెయిన్గా మనం ఈ పిన్ అప్లోడ్ చేసేటప్పుడు ఎలా ఉండాలి అంటే మన అడ్రస్ చాలా క్రిస్టల్ క్లియర్గా ఉండాలి, with pin code, house number and everything కరెక్ట్గా పెట్టుకోవాలి. అండ్ చాలా వరకు ఎలా ఉంటుందంటే మనం ఏ మాత్రం కొంచెం మిస్టేక్ చేసినా ఇది ఫస్ట్ వచ్చేసి మనకి అడ్రస్ మన పోస్ట్ ఆఫీస్లో వెరిఫై చేయాలి. వాళ్ళకి కానీ మనం పెట్టిన అడ్రస్ కానీ వాళ్ళకి కానీ అర్థం కాకుండా ఉంటే వెంటనే దాన్ని క్యాన్సిల్ కొట్టేస్తారు. అలా క్యాన్సిల్ కొట్టామంటే ఇంకా ఆ మంత్ నువ్వు అప్లై చేసింది కూడా వేస్టే, నువ్వు మళ్ళీ రీఅప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి అలా కాకుండా నేను మెయిన్ నాకు ఎందుకు మూడు నెలలు పట్టింది అంటే ఇది రావడానికి మూడు నాలుగు నెలలు అదే ప్రాబ్లం అయింది. ప్రతిసారి పెట్టడం ఎక్కడో దగ్గర ఒక దగ్గర ఒక్కొక్కసారి అయితే నేను సరిగ్గా పిన్ కోడ్ పెట్టినట్లేదు, ఒకసారి ఏమో ఎగ్జాక్ట్ అడ్రస్. ఫర్ సపోజ్ మనం ఉండేది నేను ఉండేది ఒక ఏరియా అనుకోండి, మెయిన్ ఏరియా ఇంకొక ఏరియాకి దగ్గరలో ఉంది అంటే మనం అమెజాన్లో ఇలా పెడతామంటే ఏదైతే ఎక్కువగా తెలిసిన ఏరియా ఉందో ఆ ఏరియా అడ్రస్ పెడతాం. ఇప్పుడు ఫర్ సపోజ్ నేను కావల్లో ఉంటాను, నార్మల్గా నేను ఉండే దగ్గర వచ్చేసి రూపాయి మిద్ది దగ్గర ఉంటాను అనమాట. నార్మల్గా ఇది రూపాయి మిద్దికి వస్తుంది, కానీ నా జస్ట్ నేను ఉండే ఇంటికి ఆ పక్కిల్లు ఏంటంటే పుల్లారెడ్డి నగర్. ఈ పుల్లారెడ్డి నగర్ అనేది అందరికి వెల్ నోన్ ఏరియా, సూపర్గా తెలుసు అందరికీ. అందుకని చెప్పి నేను ఏం చేస్తాను అంటే స్టార్టింగ్ అంతా పుల్లారెడ్డి నగర్ అనే పెట్టాను. నేను యూ నేను అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో పెట్టేటప్పుడు కూడా వాళ్ళు ఎందుకు బ్రో ఇవన్నీ పెడతారు, నీకు ఆ పుల్లారెడ్డి నగర్ దగ్గర కదా, ఇది పెట్టేస్తే మేమైతే హ్యాపీగా ఇక్కడ వచ్చేయచ్చు, నువ్వు ఇంకొక అడ్రస్ నీ మెయిన్ అడ్రస్ రూపాయి మీద అంటే మేము ఆ లాస్ట్కి వెళ్ళాల్సి వస్తుందని చెప్పేసరికి అప్పటి నుంచి నేను పుల్లారెడ్డి నగరే పెడతాను. అన్నీ నాకు బ్రహ్మాండంగా వస్తున్నాయి ఇక్కడ ఆర్డర్లు. అదే మిస్టేక్ మళ్ళీ ఇక్కడ చేశాను, దీంట్లో కూడా నేను పుల్లారెడ్డి నగరే పెట్టాను అనమాట. సో ఎవరైతే పుల్లారెడ్డి నగర్ అక్కడ పోస్ట్ ఆఫీస్లో ఈ ఏరియాకి పుల్లారెడ్డి నగర్కి ఒక పోస్ట్ మ్యాన్ అంటారు కదా, ఆ పోస్ట్ మ్యాన్ ఏం చేస్తాడు, నా ఉండేటువంటి హౌస్ నెంబర్ అక్కడ ఉందా లేదా చెక్ చేస్తాడు. పుల్లారెడ్డి నగర్లో లేదు కదా నా హౌస్ నెంబర్, నా హౌస్ నెంబర్ ఉండేది ఎక్కడ, రూపాయి మిద్దులో. అర్థమైంది కదా, రూపాయి మిద్దులో ఉంది, పుల్లారెడ్డి నగర్లో లేదు కాబట్టి దాన్ని క్యాన్సిల్ కొడతాడు, ఇది నా ఏరియా కాదు అంతే, స్మాష్ అయిపోయింది. మన పిన్ అయితే ఇక రాదనమాట ఆ నెల. మళ్ళీ రీఅప్లై చేయాలి. అలా రెండు మూడు సార్లు అలానే చేశాను. తర్వాత అర్థమైంది, ఓకే నేను ఉండేది రూపాయి మీద కదా, సరే ఈసారి ఇది పెట్టి చూద్దాం లాస్ట్ టైం అని చెప్పేసి నేను ఉండే ఏరియా గూగుల్లో ఏమైతే చూపిస్తుందో మ్యాప్స్లో అదే పెట్టాను. పెట్టినటువంటి నాలుగు రోజులకే నా ఇదైతే వచ్చేసంట. ఒక ఫోర్ డేస్ ఒక ఫైవ్ డేస్ అంత, ఒక వన్ వీక్ బ్యాక్ అలా పెట్టాను, వెంటనే వచ్చేసింది. సో మీరు కూడా ఏంటంటే మీ ఎగ్జాక్ట్ అడ్రస్ ఏదైతే ఉందో ఆ అడ్రస్సే పెట్టండి. ఒకవేళ పల్లెటూరు అయితే పర్లేదు, ఏది పెట్టినా ఏ వీధి పెట్టినా ఆ ఊరికి పోస్ట్ మ్యాన్ అంటాడు కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. అండ్ సిటీలో టౌన్లో ఉండే వాళ్ళు మాత్రం ఎగ్జాక్ట్ అడ్రస్ పెట్టండి, అప్పుడే మీకు బెటర్గా ఉంటుంది. అండ్ మన మనం ఇంకా చెప్పగలిగింది అయితే ఏం లేదనమాట. ఇదే మనం వీడియో తీసేటప్పుడు వీడియోలు తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ ప్రతి ఒక్కరికి గోప్రోలు ఉండాలి, క్వాలిటీ హెచ్డి కెమెరాలు ఉండాలి అంటే ఉండలేవు. మనం ఉండే దాంట్లోనే బెటర్గా తీయగలిగామంటే చాలు. ఇప్పుడైతే ముందు దీన్ని అయితే ఓపెన్ చేద్దాం. రిమూవ్ సైడ్ ఎడ్జెస్ ఫస్ట్ అని ఉంది. సో మనం ముందైతే సైడ్ ఎడ్జెస్ ఎడ్జెస్ అయితే తీస్తున్నాను, ఎందుకంటే చాలా ఆనందంగా ఉంది దీన్ని తీస్తుంటే. చూద్దాం ఏముంటుంది లోపల. ఏదో ఉంది, చూపిస్తాను. ఇదే అనమాట ఉండేది మనకి ఇక్కడ. ఇక్కడ ఇప్పుడు దీంట్లో ఏముందో అయితే మాత్రం ఇప్పుడు మీకైతే చదివి వినిపిస్తాను చూడండి. Your person welcome to AdSense, your YouTube account is not setup receive payment, please follow instruction. ఏమేం చేయాలి? Sign up into your AdSense or AdSense from YouTube account. మన యూట్యూబ్లో ఏం చేస్తామంటే మన వైటీ స్టూడియోలో వచ్చేసి మన యాడ్సెన్స్ అకౌంట్ అయితే క్రియేట్ చేస్తాం. మనకు మోనిటైజేషన్ అయిపోగానే ఫస్ట్ మనం చేయాల్సింది అదే, యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేసుకోవటం. ఆ తర్వాత మనకి go to payments and verification check. పేమెంట్స్లోకి వెళ్తే మనకి అక్కడ వెరిఫికేషన్ చెక్ అని ఉంటుంది. ఆ వెరిఫికేషన్ చెక్లో మనం ఏం చేస్తాం, మనకి ఇక్కడ ఒక పిన్ ఇచ్చారు కదా, ఆ పిన్ అయితే మాత్రం దాన్ని ఎంటర్ చేసేసి సేవ్ చేసామంటే అంతే అయిపోయింది అనమాట. అండ్ యాక్చువల్గా ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే Please note that we will stop serving ads through your account if you do not use this pin to verify your address within four months. నాలుగు నెలల గ్యాప్లో మనం మానిటైజేషన్ అయిపోయినటువంటి నాలుగు నెలలు, లేదంటే పిన్ వచ్చినటువంటి నాలుగు నెలల్లో మనం ఈ పిన్ కానీ ఎంటర్ చేయకపోతే మన మానిటైజేషన్ క్యాన్సిల్ అయిపోతుంది. అదనమాట విషయం. సో ఇదైతే వీడియో. మీకు వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. And thank you very much. ఇన్ని రోజులు నాకు సపోర్ట్ చేసి మన నా వీడియోలన్నింటినీ మీరు చూసి నాకు ఎంతగా సపోర్ట్ చేసి మంచిగా నాకు అన్ని ఎప్పటికప్పుడు నాకు ఎంకరేజ్ చేస్తూ కామెంట్ చేస్తూ, నెగిటివ్ కామెంట్స్ ఏమైనా ఒకటి రెండు వచ్చినప్పుడు కూడా మీరే నాకు సపోర్ట్ చేశారు, అవన్నీ పట్టించుకోవద్దు బ్రో, మీరు మాత్రం అలా ముందుకెళ్ళండి అనేసి చాలామంది నాకంటే ఎక్కువగా నా కోసం అయితే అంటే కోరుకున్నారనమాట. నేను తొందరగా మానిటైజేషన్ అవ్వాలి బ్రో, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి నాకంటే ఎక్కువగా కోరుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి thank you thank you thank you very much. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తున్నారంటే ముందు ముందు అయితే చాలా మంచి వీడియోలు మీకోసం అయితే చేయబోతాను. ఎక్కడి నుంచి అయితే మరింత మరింత రెట్టింపు ఎనర్జీతో అయితే మీకోసం పనిచేస్తాను అనమాట. ఇది ఒక మంచి బూస్ట్ అనమాట ఇప్పుడు మనకి. సో రెట్టించిన ఎనర్జీతో మరింత ఎక్కువ కంటెంట్తో మీ ముందుకైతే రాబోతాను. Until then bye bye. ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయడం కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీ ఫీడ్బ్యాక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు నన్ను ఎంత ఫీడ్బ్యాక్ ఇచ్చారంటే నేను అంత ఎక్కువగా డెవలప్ అయ్యి నేను అంత ఎక్కువ మంచి కంటెంట్ మీకు ఇస్తాను. ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయి, ఫాల్ట్స్ ఉన్నాయి, మీరు వెంటనే ఫీడ్బ్యాక్ ఇచ్చండి. ఇది బాగలేదు, ఇది బాగుంది, లేదా దీంట్లో ఈ కంటెంట్ బాగలేదు, ఇలా బోర్ కొట్టు బోర్ కనిపిస్తుంది, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో బోర్ అనిపిస్తుంది, ఇలా మీరు నాకు చెప్తున్నారంటే దాన్ని నేను తగ్గించుకుంటూ వస్తాను. మీరు చెప్తేనే నాకు కూడా క్లారిటీ వస్తుంది, నేను దాన్ని కూడా కరెక్ట్ చేసుకునేసి ఇంకొంచెం బెటర్ వర్షన్ మీకు ఇవ్వగలను అనమాట. Until then bye bye.